హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to my channel. So ఇదైతే Travelvlog డే వన్ అనమాట. మేము వెస్టర్న్ ఆస్ట్రేలియాలో ఉంటామని మీ అందరికీ ఆల్మోస్ట్ ఐడియా ఉండే ఉంటుంది కదా. సో వెస్టర్న్ ఆస్ట్రేలియా పర్త్ నుంచి north north side of Perth వెళ్దాము అని చెప్పేసి ఒక త్రీ డేస్ ట్రిప్ అయితే ప్లాన్ చేసుకున్నాము.
షూరా వస్తారా?
అండ్ మధ్యలో ఏమన్నా అట్లా ఆహ్, చూడాల్సిన ప్లేసెస్ అట్లా వస్తే ఆహ్, స్టాప్స్ ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో ఫస్ట్ డెస్టినేషన్ అయితే ఆల్మోస్ట్ టూ అండ్ హాఫ్ అవర్స్‌లో ఉంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా!
సెట్ చేయమని
సో అది ఇంకా నైట్, నైట్ అయితే ఏం ట్రావెల్ చేయము.
మళ్ళీ దానికి రాత్రి వరకు ఛార్జింగ్ ఉండదేమో.
నైట్ ఏ ప్లేస్‌కైతే రీచ్ అవుతామో అక్కడ ఖచ్చితంగా స్టే అయితే ఉంటాము. Because night travel చేయటం ఇక్కడ అంత సేఫ్ అయితే కాదు. Because మొత్తం డెజర్ట్‌లా ఉంటుంది. On top of it kangaroos అటు ఇటు తిరుగుతా ఉంటాయి. సో అంటే అంత రిస్క్ చేసి ఎందుకు వెళ్దాం అని
తేజ చిప్స్ ఏమైనా తింటావు ఏమన్నా? తేజ
ఆగవయ్యా.
చెప్పేసి అ- అలానే స్టే
నేనా?
కానీ డీమినిట్స్ రాలే లక్కు.
తీసుకొని ఉంటాం అనమాట.
ఏంటి నేను నేనేనా ఫైవ్ హండ్రెడ్ వచ్చింది?
Hundred dollars morning early morning eight అట్లా స్టోర్కి వెళ్ళలేదు వెళ్తున్నాము.
నా ఫోటో ఉందా?
ఫోటో లేదు. నార్మల్గా ఆ రోజు నేను మార్నింగ్ అంత మార్నింగ్ ఎందుకు కార్ తీస్తే ఎయిట్ ఓ క్లాక్కి అది ఇది అని చూస్తే నువ్వు టర్న్ అయిపోయింది నా భాష.
అంటే
అంటే బయట బాగుంది కానీ లోపల
నాకు ముందు ఎందుకు ఉంటది, తర్వాతే ఉంటది. యాక్చువల్గా వాటర్ పోయి
సో దారి మొత్తం పెద్దగా చూడటానికి ఆర్ ఎల్స్ వ్యూ ఎంజాయ్ చేయడానికి కూడా ఏముండదు. On top of it it's summer కదా! ఇంకా కొంచెం హార్డ్‌గా అయితే ఉంటుంది.
అది బుష్ ఫైర్ రంగా.
సో Friends తో అట్లా వెళ్తే మంచి టైమ్ పాస్, అంటే లైక్ మంచి టైం అయితే స్పెండ్ చేయొచ్చు కార్‌లో. సో ఇక్కడ చూస్తున్నారు కదా! అదంతా స్నోగా కనిపిస్తుంది. సో అదైతే స్నో అస్సలు కాదు. అది వైట్ శాండ్ అనమాట. బేసిక్‌గా ఏమవుతదంటే ఆహ్, సమ్మర్ కదా!
టెస్ట్ చేసుకుని ఎటు తిరుగుతాడు అవలేగాడు.
సో ఉన్న వాటర్ అదంతా ఆరి అంటే ఎండిపోయి అట్లా వైట్ శాండ్‌గా ఫామ్ అయిపోతుంది. సో అంటే దూరం నుంచి లైక్ చూడటానికి కూడా అది కంప్లీట్ స్నోగా అట్లా
ఆయన ఎన్ని కిలోమీటర్లు కాదు, రెండు వందలు ఫోర్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తా ఇట్లా
యాక్చువల్గా ఇది టెక్నికల్ గా స్నోగా కనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది కదా! సో బట్ అది స్నో అయితే కాదు.
ముందల బాగుంది. ల్యాండ్ ల్యాండ్స్ లేనప్పుడు అదే అజాన్ మీరు ఆయన రే ఫోటోలు దిగినాము. ఎవరైడు ఎవరైడు?
అంటే కొంచెం మరీ అన్ప్రొఫెషనల్ వెళ్ళి this side Azhar అంటే this is Azhar, లేకపోతే this is Azhar, this side Azhar.
So, అలా మంచిగా జోక్స్ వేసుకుంటూ, ఏమన్నా మాట్లాడుకుంటూ అట్లా అయితే ఆహ్, కంప్లీట్ చేసామనమాట ట్రావెల్‌ని ఎట్లాగొట్లా. Because చెప్పా గదా! సో, అంత ఇదిగా అయితే ఉండదు. అండ్ ఇక్కడైతే ఫస్ట్ ఆగాము. ఒక చిన్న టౌన్ అయితే వచ్చింది. పెద్దగా Food ఆప్షన్స్ అయితే ఏమి దొరకవు. అక్కడ దొరికిందే మనం తినాలి. మనకు కావాల్సింది అక్కడ ఉండదు అని మాకు ఇంకా బాగా అర్థమైందనమాట.
సంకీరా pickle, garlic aioli, mayo,
సో, ఇది ఫ్యూయల్ స్టేషన్‌లోనే సబ్వే ఒక స్టాల్‌లా అయితే ఉంది. సో, ఇంకక్కడ ఆహ్, like సబ్వేలో just normal వ్రాప్స్ అట్లా తీసేసుకుందాం అని చెప్పేసి చూసాము.
and can you add some?
బట్ ఆహ్, ఏంటి అంటే ఫ్రెష్‌గా అంటే ఎక్కడ ఇక్కడ సిటీలో అట్లా సబ్వే అయితే చాలా ఫ్రెష్‌గా అనిపిస్తది కదా!
Yeah, that's fine. Uh, salt and pepper.
బట్ అక్కడ నీళ్లు కారిపోయి ఎట్లా ఎట్లనో ఉన్నాయి లెటర్స్ అదంతా అయి చూసి నాకు అస్సలు తినబుద్ధి కాలేదు. బట్ నెక్స్ట్ అంటే మార్నింగ్ అసలు తినకుండానే స్టార్ట్ అయిపోయాం. ఆల్మోస్ట్ అప్పుడు టైమ్ వన్, వన్ థర్టీ అవుతుంది.
అసలు అందరూ
బట్ ఫుల్ ఆకలై ఆకలైతే ఉంది. బట్ ఇందాక మీరు చూసారు కదా! రోడ్స్ అన్నీ ఆల్మోస్ట్, ఆల్మోస్ట్ కాదు హండ్రెడ్ పర్సెంట్ అట్లానే ఉంటాయి. బట్ ఆహ్, ఏదో అట్లా అట్లా తిన్నాం గానీ సాటిస్ఫై అయితే అవ్వలేదనమాట. సో, ఇంకా ఆ టౌన్‌లోనే ఇంకేమన్నా Food దొరుకుద్దేమో అని చూస్తున్నాము.
ఎక్కడ చూసావు?
ఇక్కడ ఒక చిన్న షాప్‌కైతే వెళ్ళామనమాట. ఈ నైఫ్స్ అన్నీ ఏంటి ఇంతింత కాస్ట్‌లీ ఉన్నాయని అర్థం కాలా. ఆ నైఫ్ చూసారా సెవెన్ హండ్రెడ్ డాలర్స్ అంట. అంటే ఆల్మోస్ట్ లైక్ ఒక thirty five to forty thousand అయితే ఉంటుంది.
Take your time.
బట్ ఆహ్, అంటే లైక్ అయేమన్నా హిస్టరీ ఉందో అదేంటో కూడా తెలీదు. బట్ ఆ ప్రైస్ చూసైతే షాక్ అయిపోయాం. అండ్ ఇక్కడైతే Food హంటింగ్ చేస్తున్నాము. Because ఒక్కళ్ళకి నచ్చుతుంది, ఒకళ్ళకి నచ్చట్లేదు. ఒకళ్ళు <smacks lips> అక్కడ తిన్నారు, ఇంకొకళ్ళు తినలా. బట్ అట్లా అయితే కాదు కదా! మ లైక్ అందరూ ఫైవ్ హ హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అయినాకే వెళ్దాం అని చెప్పేసి ఫిక్స్ అయ్యామనమాట. ఇంకిక్కడ ఐజీఏకైతే వచ్చాము. ఏమన్నా ఇట్లా రెడీమేడ్ ఇవి ఉంటాయి కదా! లైక్ ఆహ్, క్వీన్వా గానీ ఆర్ ఎల్స్ ఏమన్నా
ఎగ్ కూడా లేదు ఇంట్లో. ఎగ్ ఉందా? ఎగ్ ఏమన్నా ఉందా?
అసలు నువ్వు ఇది ఇల్ల
ఆహ్, పైస్ కానీ అట్లా ఉంటాయనుకున్నాం.
నాకు వద్దురా బాబు, ఏంటి
బట్ లేదు.
ఏ
నాకు స్మెల్ తేడా కొట్టింది.
చరణ్ అయితే ఇదొకటి తీసుకొని ఆహ్, ఫ్రైడ్ రైస్ కైండ్ ఆఫ్ ఉంది.
పట్టు
అది తీసుకున్నాడు కానీ అస్సలు తినలేకపోయాడు. ఇంక అట్లానే ఆహ్, పడేసాడనమాట.
ఇక్కడ ఉన్నాయి
కొంచెం వాసనొచ్చి ఆ కైండ్ ఉంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఫిష్ అండ్ చిప్స్ ఇవన్నీ ఒక్కటే దగ్గర.
తెలుసు అన్నా కదా.
Because Food ఎవరికీ ఒక సాటిస్ఫాక్షన్ అయితే
అమ్మో, ఈ బి- కొంచెం ఇది తీయవా?
ఎందుకు ఇంత హంగామా చేసింది ఇంట్లో?
రాలేదు. సో, అందుకని చెప్పేసి ఏదైనా కొంచెం తిని వెళ్తే because మాకు నెక్స్ట్ ఏం దొరుకుద్ది అని కూడా తెలీదు.
అరే ఒక్కసారి వేస్తే ఇంకా ఆగో.
ఏంటిది?
అందుకని చెప్పి ఆహ్, ఏమన్నా కొంచెమైనా
నగెట్స్ చిప్స్ ఇది ఎప్పుడు
ఓకే.
తిందాం అని చెప్పేసి ట్రై అయితే చేస్తున్నామనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా!
సామానే కదా ఇదంతా మనకి.
ఇది అంటే లైక్ బేసిక్‌గా ఏంటి అంటే దొరుకు అంటే దొరికిన Food మనం తినే ఆప్షన్స్ అంటే లైక్ చికెన్ అవైతే చాలా తక్కువుంటాయి.
అది ముందు తనకు పర్మిషన్ ఇచ్చారో లేదా అని అడగండి. because తను ఫోర్కి అవుతుంది, తను వచ్చేసరికి సెవెన్ అవుతుంది.
బీఫ్, బేకన్, పోర్క్, హామ్ ఇవన్నీ ఎక్కువుంటాయన్నమాట. అవి మనం అంత హండ్రెడ్ పర్సెంట్ ఆహ్, హండ్రెడ్ పర్సెంట్ కాదు.
సుమంత్ వచ్చినా రెండు గంటలు పడుద్ది, అప్పుడైనా దిగాలి, రాకపోయినా దిగాలి.
అ అసలయి తినలేం కదా మనం. స్క్విడ్ అని చెప్పేసి అట్లా ఏవేవో ఉంటాయి. ఆహ్, జాగ్రత్తగా కూడా చూసుకోవాలి.
కాదు, అక్కడ కాదనుకో, అక్కడ ఇంకా ఎక్కువ స్పాట్స్
Because రైస్ బౌల్స్
నాకేం పోవాలి.
ఉన్నాయి.
ఆటిల్లో కూడా ఏమన్నా మిక్స్ చేస్తారు. అందుకే అడిగి ఆహ్, ఫిక్స్ అవ్వాలనమాట మనం.
తినమ్మా.
ఎవరు?
అండ్ ఆల్మోస్ట్ మధ్యలో ఆగి అదంతా ఆల్మోస్ట్ త్రీ అవర్స్ డ్రైవ్ తర్వాత ఫస్ట్ ఆహ్, డెస్టినేషన్‌కయితే వచ్చేసామనమాట. ఇది జస్ట్ బీ బీచే. ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని బీచెస్ ఆ కైండే ఉంటాయి గదా! సో, అన్ని బీచెస్‌ని అంటే కుదిరినన్ని బీచెస్‌ని ఎక్స్‌ప్లోర్ చేద్దాం అని జెప్పేసి బీచెస్‌ని చూడటానికి కూడా ఒక పాయింట్‌లో అలా పెట్టుకున్నాం. సో, ఇక్కడ లోకల్ పీపుల్‌తో ఇంటరాక్ట్ అయితే ఇంకా మంచిగా బెస్ట్ ప్లేసెస్ ఏమున్నాయి అని తెలుస్తుంది. సో, ఇక్కడ అదే అడిగి కనుక్కుంటున్నారిక్కడ.
Oh, Kalbarri. So you've got, um, if you keep going this way, I'm not a big city, but a big town. Yeah.
జల జెరల్టన్ వెళ్ళమంటున్నాడు. బాగుంటదంట. ఆ, అదే అదే. అమ్మ, నడవలేకపోతున్నా. అసలు నా ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది తెలుసా? ఇప్పుడు నేను ఎలా ఛార్జింగ్ పెట్టుకోవాలి?
ఫస్ట్ ఆస్ట్రేలియాకి రాకముందు నా కలర్ ఫేవరెట్ కలర్ బ్లాక్ ఉండేది.
ఆ,
బట్ ఇక్కడ టీని
అవును ఇక్కడ అవును అవును అవును. వ్లాగ్లో వస్తా మరి, ముందే చెప్తున్నా.
నేనా?
ఆల్రెడీ నువ్వు వచ్చావు.
ఏ
అయ్యో. తీసుకోవా.
సో, అక్కడ ఏమైందో చూసారు కదా! ఆల్రెడీ నాకు డౌట్ ఉంది అది ఎగిరి పడిపోద్దని చెప్పేసి. అట్లానే ఆ గాలికి ఫోర్స్‌ఫుల్‌గా తల మీద నుంచి ఎళ్ళిపోయి వాటర్‌లో పడిపోయింది. అది ఎళ్ళిపోద్ది అంటే మా ఎవ్వరికీ ఫి స్విమ్మింగ్ గూడా రాదనమాట. సో, అంత డేర్ అయితే ఎవరు చేయలేం. బట్ అక్కడ పక్కన ఆయన ఎవరో జస్ట్ వచ్చి అట్లా హెల్ప్ అయితే చేశారు.
ఏ మమ్మల్ని తీవయ్యా. ఇదిగో.
ఆస్ట్రేలియాలో ఆల్మోస్ట్ అన్ని బీచెస్‌ని చూసేసిన వాళ్ళకి కూడా ఇంకా ఒక కొత్త బీచ్‌కి వెళ్తే అక్కడ <smacks lips> ఆ బీచ్ ఇంకా కొంచెం కొత్తగా డిఫరెంట్‌గా అనిపిస్తది. ఒక బీచ్‌కి ఇంకొక బీచ్‌కి అసలు సంబంధమే ఉండదనమాట. సో, ఏ బీచ్‌కి ఆ బీచ్ డిఫరెంట్‌గా ఆహ్, డిఫరెంట్ వైబ్‌గా అట్లా ఉంటుందనమాట. సో, అందుకే బీచెస్‌నయితే అస్సలు మిస్ అయితే చేయం. అంటే ఒకటి చూసాం కదా! ఏం వెళ్తాంలే అట్లయితే ఉండదు. ఆహ్, ఎవ్రీ ఈచ్ అండ్ ఎవ్రీ బీచ్‌కి ఒక డిఫరెంట్ వైబ్ అండ్ ఆల్సో ఒక మంచి ఆహ్, ఇదైతే ఉంటుందనమాట ఇక్కడ. సో, అక్కడితో అదైతే కంప్లీట్ అయిపోయింది. ఎవ్వరం దిగలేదు. Because మేము ఆల్మోస్ట్ ఇంకా సిక్స్ అవర్స్ ట్రావెల్ చేయాలనమాట. సో, ఆహ్, బట్టలు బ తడిగా అట్లా బాగోదు కదా!
ఏంటి?
అదే వెహికల్ పోయే
మొన్న మనం చేసిందా?
అదే కేఎస్ నుంచి బీచ్
ఓకే. నైట్ కూడా వెళ్ళొచ్చేమో.
అండ్ నెక్స్ట్ ప్లేస్ అంటే లైక్ అదొక మంచి ఆహ్, టూరిస్ట్ ప్లేస్ అలా అనుకోండి. ఇక్కడ అది ఎంటర్ అయ్యే ముందే మొత్తం విజిటర్ బేస్ అయితే ఉంటాయన్నమాట. అక్కడ ఏమేం ప్లేస్ చూడొచ్చు, ఏమేం ఎక్స్‌ప్లోర్ చేయొచ్చు, ఏమన్నా రైడ్స్ అట్లాంటివి అంటే లైక్ స్కూబా, స్నార్కెలింగ్ ఇ ఇలా పారాగ్లైడింగ్ అయన్నీ ఉంటాయి కదా! అయేమన్నా చేయొచ్చు అంటే ఇక్కడ మొత్తం ఇట్లా ఆహ్, మంచిగా పెట్టి ఇన్ఫర్మేషన్‌లా ఇట్లా ఇచ్చేస్తారనమాట. ఈ బుక్‌లెట్స్‌ని తీసుకెళ్ళి అకార్డింగ్‌లీ అక్కడ మనం ప్లాన్‌ని అటు ఇటు ఆహ్, మార్చుకోవచ్చు.
అండ్ మనం ఈడికి పోతున్నాం ఇప్పుడు.
చేస్తున్నాయి. హ్మ్.
No vehicle access, four wheel డ్రైవ్కి ఇది.
Okay. Only four four wheel వెళ్ళొచ్చా?
ఏంగా తొక్కుదాం, మా ఫోర్ వీలే కానీ ఐదుగురం కూర్చుంటేనే డౌట్.
చూద్దాం పద ఇదే. సరే పద.
అలా ఫిష్లు గైడ్ లైన్స్ ఉంటాయి.
ఒకసారి అన్లాక్ చేయి.
అరే నార్మల్ తొక్కురా.
నువ్వు రా కదా.
వద్దు, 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 చల్ పోతలే పోతలే పోతలే.
చలో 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 చలో. ఒక్కసారి దిగేదా?
లాస్ట్.
అండ్ ఇలా మంచిగా బీచెస్ దగ్గర ఇట్లా క్యారవాన్స్ తెచ్చి క్యాంపింగ్ అయితే చేస్తారనమాట. అన్ని Food అన్నీ తెచ్చేసుకొని ఇంకా అట్లా క్యాంపింగ్ చేసేసుకొని అట్లా కూర్చొని మంచిగా వ్యూని అండ్ ఫ్యామిలీ టైమ్ చేస్తా ఉంటారనమాట. సో, ఇంకా నెక్స్ట్ డెస్టినేషన్ అయితే ఆహ్, ఇది కూడా ఆల్మోస్ట్ టూ అవర్స్ ఉంది. So, let's go! Melbourne, Sydney అవై అవంటే ఆహ్, ఎక్కువ ఎక్స్‌ప్లోర్ చేయడానికి ఆర్ ఎల్స్ ఆహ్, తక్కువ డిస్టెన్స్‌లోనే ఉంటాయి. బట్ ఇది వెస్టర్న్ ఆస్ట్రేలియా కదా! ఎక్కువ వైబ్ అండ్ ఆల్సో ఎ అంతా ఇట్లానే ఉంటుందనమాట. సో, మీ ఎవరికైనా కొంచెం బోరింగ్ అనిపిస్తే కొంచెం అంటే లైక్ అట్లా అట్లా స్కిప్ అయితే చేయండి. ఆల్మోస్ట్ రోడ్స్ అన్నీ అయితే ఇట్లా డెజర్ట్స్ లాగా అట్లానే ఉంటాయన్నమాట ఇంకా. సో, ఇంకొచ్చేసాము నెక్స్ట్ డెస్టినేషన్‌కి. ఇది చాలా పెద్ద టౌన్ అనమాట. జెరాల్డన్ అని చెప్పేసి. సో, ఇక్కడ మెయిన్‌గా Food, Food పొద్దున్నుంచి ఆల్మోస్ట్ మేము అక్కడ రీచ్ అయ్యేసరికి చూసారు కదా టైము. ఆహ్, ఆల్మోస్ట్ ఈవినింగ్ సన్‌సెట్ అయితే అయిపోతుందక్కడ. సో, ఏమన్నా మంచిగా Food తినేసి ఏమైనా ఇంట్ ఇండి ఫస్ట్‌లీ ఇండియన్ రెస్టారెంట్ ఉంటే రైస్ ఐటెమ్ ఏమన్నా తినాలి అని అనుకుంటున్నాము. Because almost one day అయిపోయింది రైస్ లేకుండా. రైస్ తినకుండా ఆహ్, తినకపోతే ఏమవుతుందంటే తెలియని మెంటల్ స్ట్రెస్‌గా అనిపిస్తుందనమాట మాకు. సో, అందుకని చెప్పేసి ఆహ్, ఏమన్నా ఎతుక్కుంటున్నాము.
We are here at K F C.
చూసారా ఈ టౌన్ అయితే చాలా బా అనిపిచ్చింది.
A burger feast, two original crispy burgers, two zinger burgers, one regular popcorn chicken, six nuggets. Gangubai
ఇది ఉంది.
బర్గర్ ఫీస్ట్ అని ఉంది చూసినావు?
ఏ బర్గర్స్ ఏంది బిగ్ డిన్నర్
కాదు, తినేది కొంచెం ఆ,
ఫ్యామిలీది.
ఎవరికి నచ్చింది వాళ్ళు తింటారు గంగాధర్.
ఇది ఓన్లీ అది అదే అనుకుంటా.
ఒక ఫ్యామిలీ బకెట్ ఉంటుంది కదా అందరిది.
ఇదే అది.
ఇదేనా?
ఎయిట్ నగెట్స్, ఎయిట్ పీసులు నగెట్స్. ఎప్పుడు తినేది మనం ఇదే. Super charge.
సుప్ sliders, super charged sliders.
ఇవి రెండు చెప్పు.
ఫైనల్‌గా KFC ని చూసి ఆల్మోస్ట్ అందరికీ ప్రాణం లేసొచ్చిందనమాట. సో, ఇంకా మంచిగా ఇక్కడ ఒక మీల్ తినేసి నెక్స్ట్ ఈ బీచ్‌కి సన్‌సెట్ చూడటానికైతే వచ్చేసాము. కాసేపు అలా సన్‌సెట్ అయిపోయినాక స్ ఆహ్, లైక్ ఈ టౌన్‌ని కొంచెం చూద్దాం అనుకున్నాం గానీ, లైక్ ఆల్మోస్ట్ సన్‌సెట్ అయితే మొత్తం అయిపోయింది. సో, డార్క్ అయితే అయిపోతుంది కదా! సో, వచ్చేటప్పుడు ప్లాన్ చేసుకుందాం అనుకున్నాము. సో, ఇక్కడ వ్యూ చూసారా? ఈవినింగ్ వ్యూ అనమాట. అమేజింగ్‌గా ఉంది. ఆహ్, సో, ఇంకా ఇంకా మేము ఇక్కడి నుంచి ఆల్మోస్ట్ ఇంకా ఫైవ్ టు సిక్స్ అవర్స్ అయితే ట్రావెల్ చేయాల్సిందుంది. చూద్దాం మరి ఇక్కడ ఉంటామా, నెక్స్ట్ వెళ్తామా అనేది.
సరే అరే మస్తు మజా కనిపిస్తుంది వేవ్స్.
లైవ్లో తిరుగుతుంది.
In this welcome
ఒకసారి నిలబడి రాక చూద్దాం.
Zoom into capture closeups అంట.
stand well back behind the protective barrier. Sunset టైంకి వచ్చి ఉండే కదా.
అవును, ఫస్ట్ రావాల్సింది. ఓ
Indian style.
Seriously నా మొహం చూసారా అసలు ఎలా అయిపోయిందో? అసలు అంత ట్రావెల్ చేసి, చేసి అన్ అందుట్లో బీచెస్ కదా! సమ్మర్ టైమ్ బీచెస్ కదా! సో, మొత్తం జిడ్డు పట్టేసి అసలు ఎంత చిరాకంటే అంత చిరాకుగా ఉంది. On top of it food కూడా సరిగ్గా లేదు కదా! సో, అందుకని ఇంకా చాలా టయర్డ్‌గా, నీరసంగా అట్లా అనిపించిందనమాట.
Chicken fried rice.
So, ఫైనల్‌గా ఇంక ఇక్కడ ఏమన్నా మంచిగా తినేసి next four hours drive four, five hours అనుకుంటా డ్రైవ్.
I will order more. The moment you just start making. ఇంట్లో అసలు ఎగ్స్ లేవు దగ్గర.
డ్రైవ్ ఆహ్, నెక్స్ట్ డెస్టినేషన్‌కి వెళ్ళిపోదాం కదా అని ఫిక్స్ అయిపోయాము
తేరంట
చికెన్ వేస్టా?
ఇక్కడ మేము.
అంతేనా
చెప్పిన
ఇప్పుడు తిన్నికేనా?
టేక్ అవే
మరి?
ఒకటి నలుగురం మీద తిందామా?
ఇప్పుడు మీ
మీ మీ ఇద్దరికి మీ ఇద్దరికి చికెన్ ఫ్రైడ్ రైసా? మీ ఇద్దరికి రంగానే అసలు నేనేం తిన్నా. ఏదో తాగినాక కొంచెం అట్లా రెండు కాదు ఇంకా స్టార్ట్. ఆ స్టార్టర్ మంచిగా ఉంటాయి దగ్గర. అసలు నువ్వేం తింటావు?
మరి చూడు మరి.
ఒక చికెన్ ఫ్రైడ్ రైస్ ఇప్పుడు చెప్దామా?
చెప్పేశాడు.
ఇప్పుడు ఈడ నలుగురం.
ముందు రైస్ తినాలి.
ఇదైతే అందరు వాళ్ళు ఒకటి
సిక్కింగ్
ఒక చికెన్ ఫ్రైడ్ రైస్, ఒక నూడిల్స్ చెప్పాలా?
చెప్పు, ఏదో ఒకటి నీ ఇష్టం.
వీడికి
కానీ హోటల్ టెన్షన్ అవుతుంది.
ఏ లే అది
నువ్వు
ఆ పైసలు ఆ అమ్మా బాగా పరిచిందిరా నీకు.
చూసావా రేంజ్.
ఆ,
రొయ్యల స్టార్, రొయ్యల పర్సనాలిటీ. అమ్మా, నాకు అసలు నెక్ పెయిన్ చంపేస్తుంది.
కానీ ఆడికి కొట్టి అయినా రేపు తీసుకుంటా.
అరే బాయ్
ఆడికి సిక్స్ అంటే ఫోర్ మెంబర్స్ బుకింగ్ రిసిప్ట్లో టూ రూమ్స్ అన్నా కదా, టూ రూమ్స్ కూడా క్లారిటీగా రాయలేదు. ఒకటే
బంటి బాయ్.
దీన్ని బట్టి మనకి లెసన్ ఏంటి అంటే పే చేయొద్దు అసలు.
హిందీలో చెప్పు ఆయనకి, హిందీలో చెప్పు ఆయనకి,
అందుట్లో పీక్ టైం కాదు కదా సార్.
ఇన్ని మనకు రాదుగా.
ఆయనకి చెప్పు, అజర్ గారితో చెప్పి కన్వే చేస్తున్నాడు.
కూడా అక్కడ చేస్తాం కదా, కార్డ్ నెంబర్ తీసుకుంది, అక్కడ కూడా తీసుకుంది జెట్టి రిసార్ట్ అంటే.
మరి ఇచ్చింది ఆ పిన్?
మళ్ళీ రేపు నైట్ స్టే కూడా రూమ్లు బుక్ చేసుకోవాలి.
ఎక్కడ చరణ్ రేపు నైట్?
అటు వెళ్ళిపోదాము.
ఈ సిటీకి వద్దాం.
డెన్హమ్.
ఈ సిటీ మళ్ళీ వన్ అండ్ హాఫ్ అవర్ కదా.
చూసేసాం కదా, అటు వెళ్దాం.
కాదు, రేపు ఒకవేళ క- కల్గూర్లో మొత్తం అయిపోలేకుంటే రేపు మళ్ళీ కల్గూర్లోనే ఉందాము. ఎర్లీ మార్నింగ్ అటు వెళ్దాము డెనం.
వెళ్ళిన ఫైవ్ అవర్స్ కదా.
కానీ డెనం డెనం ఏమంటారు అంటే eight and half hour, eight thirty కన్నా ముందు వెళ్తే వేల్ వాచ్ ఉంటుందంట.
అది ఆ ముందు ఆ సన్ రైజ్ చూడాలి దాంట్లో.
కల్గూర్లో సన్ రైజ్, డెనంలో ఎయిట్ థర్టీ కన్నా ముందు వెళ్తే వేల్స్ ఉంటాయంట.
ఓ ఆడికే డెన్హమ్ అంటే మస్తు టైం పడుతుంది.
ఫైవ్ అవర్స్ అంటున్నావుగా.
అంటే మనం ఎర్లీ మార్నింగ్ లేవాలి.
ఫైవ్ అవర్స్ వెళ్ళలేం. అదే నైట్ వెళ్ళిపోవాలి, నైట్ కొట్టేసేయాలి ఈవినింగ్ అట్లా సన్సెట్ అయిపోయినాక ఇట్లే. ఏ ఏముంటుంది, ముగ్గురు వాడుకుంటే ఇద్దరు కొట్టేస్తారు.
ఈ ఈ రేపు మార్నింగ్ ఇవ్వాలనా?
ఈరోజు కాదు, రేపు డెనంకి.
నీకే స్ట్రాంగ్ బాయ్.
సో, ఇంకా అంత లేట్ నైట్‌లో ఆహ్, ఐదు, ఆరు అవర్స్ డ్రైవ్ చేయడం ఎందుకు అని చెప్పేసి దగ్గరలో ఇంకొక టౌన్ ఉంటే అక్కడ స్టే చేద్దాం కదా! అని చెప్పేసి ఇంకా ఫిక్స్ అయ్యాము.
నువ్వు
ఇంకా అక్కడ రెస్టారెంట్‌లో ఉన్నప్పుడే రూమ్స్ అయితే బుక్ చేసుకున్నాం.
అరే ఈడు తిప్పి కొడితే ఒక ముప్పై నలభై చెట్లు పెంచిండ్రా.
బట్ అక్కడ కన్ కన్వర్జేషన్ మీరు విన్నారు కదా! బుక్ అయిపోయింది. పేమెంట్ కూడా అయిపోయింది.
కానీ లెఫ్ట్ కోబే.
బట్ తర్వాత వాళ్ళు కోడ్ పంపిస్తా అని చెప్పారు, రూమ్ కోడ్.
హే చరణ్, నువ్వు పొద్దున్నే చూస్తే తెలుస్తుంది చూడు, ఇటు సైడ్ చూడు.
బట్ అదేమీ రాలేదు. Almost half an hour wait చేసాం అనమాట.
పోరా, అదేరా లెఫ్ట్ అంట
because అదంతా ఫారెస్ట్ ఏరియా కదా! మళ్ళీ
అదేలే
కాదురా.
సిగ్నల్ అట్లా మిస్ అయినా ప్రాబ్లమ్ అవుతది అని చెప్పేసి.
తెలుసురా, చూడరా, నైన్టీన్ ట్వంటీ.
ఇంకా కాల్స్ చేసినా ఏమి కలవలేదు మాకు. సో, భయమేసింది ఏమన్నా ఫ్రాడా? ఇంకా ఆ టైంలో ఏం ఏం దొరుకుతాయని చెప్పేసి.
ఇక్కడికి ఆపు ఒకసారి, లెఫ్ట్కి
కాదు,
సో, బట్
ఇట్లా
ఒక స్టూడియో రూమ్ బుక్
ఇంకొచ్చి చూసేసరికి ఒక
ఫోకస్ చేస్తాడు.
చేసినావు కదరా.
ఎన్వలప్ అయితే వదిలారక్కడ మొత్తం కీస్‌తో అట్లా.
ఏ వావ్,
సో, ఆల్ గుడ్ అనిపించిందనమాట.
రూమ్ లో కూర్చోండి అరే చాలా ఉన్నాయి.
సో, ఇంక ఇక్కడికొచ్చి చూసేసరికి మంచిగా ఆ హోటల్‌లోనే కాంగరూస్
ఏ చాలా ఉన్నాయి గంగాధర్.
ఫైటింగ్ మనతో.
అయితే కనిపించినాయనమాట. ఫస్ట్ టైమ్ అంటే చూస్తాం రోడ్స్ మీద అట్లా చూస్తాం గానీ, బట్ మనతో పాటు ఇట్లా ఇంత లైవ్‌లో కాంగరూస్ అనేది ఇది నాకు ఫస్ట్ టైమ్ అనమాట.
అమ్మో, దూకోవా మరి మీద?
సో, ఇంక ఇక్కడితో అయితే ఈ వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. ఈ వ్లాగ్ గాని మీకు నచ్చినట్టయితే please do subscribe to my channel. Until then take care.
ఇది వాళ్ళేమో.
Bye.